మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Andala Rakshasi సినిమా ద్వారా హీరోయిన్ గా ప్రేక్షకుల ముందుకు వచ్చారు నటి Lavanya Tripathi. Lavanya Tripathi మొదటి సినిమా ద్వారా ఎంతో మంచి సక్సెస్ అందుకున్న ఈమె అనంతరం వరుసగా తెలుగులో సినిమా అవకాశాలను అందుకొని ఇండస్ట్రీలో బిజీగా గడిపారు. అంతేకాకుండా ఈమె మెగా ప్రిన్స్ Varun Tej తో నటించే అవకాశాన్ని సొంతం చేసుకున్నారు. ఈ సినిమా సమయంలోనే ఈమె ఆయనతో ప్రేమలో పడటం, పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకోవటం జరిగింది. ఇలా పెళ్లి తర్వాత Lavanya Tripathi తన వైవాహిక జీవితంలో ఎంతో సంతోషంగా గడుపుతున్నారు. ఇకపోతే ఇటీవల మెట్లపై నడుస్తున్న సమయంలో ఈమె స్లిప్ కావడంతో తన కాలికి ఫ్రాక్చర్ అయిందని ఈమె వెల్లడించారు. ఇలా కాలు ఫ్రాక్చర్ కావడంతో ఇంటికే పరిమితమైన Lavanya Tripathi సోషల్ మీడియా వేదికగా అభిమానులతో ముచ్చటిస్తూ వారు అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు. ఈ క్రమంలోనే ఒక నెటిజన్ మీరు నటించిన సినిమాలలో ఇబ్బంది పడిన సినిమా ఏంటని ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు Lavanya Tripathi సమాధానం చెబుతాను, ఇబ్బంది పడిన సినిమా తన మొదటి సినిమానే అని తెలిపారు. Andala Rakshasi సినిమా కోసం తాను చాలా కష్టపడినట్లు వెల్లడించారు. ముఖ్యంగా తనకు భాష రాకపోవడంతో ఎంతో కష్టపడ్డాను. అలాగే ఆ సమయంలో నాకు క్యారవాన్ లేదు, హెయిర్ స్టైలిష్ లేరు, మేకప్ కూడా ఉండేది కాదు. ఇలా ఈ సినిమా సమయంలో ఎన్నో ఇబ్బందులు పడ్డాను. కానీ ఈ సినిమాలో నేను నటించిన మిథున పాత్రను మాత్రం పూర్తిగా ఆస్వాదించగలిగాను అంటూ Andala Rakshasi సినిమా గురించి Lavanya Tripathi చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.